నమస్తే అందరికీ, welcome to Kishore Bingi Vlogs. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ శ్రీశైలంలోని పాతాళగంగకు వెళ్లే దారిలో ఉన్న కళ్యాణకట్ట దగ్గర అయితే ఉన్నాము. ఈ కళ్యాణకట్ట ఎదురుగానే ఒక దారి అయితే ఉంటుంది. ఆ దారి గుండా వెళ్తే పాతాళగంగకి అయితే వెళ్తాము. పాతాళగంగకి వెళ్ళాలంటే మనకు తెలిసిన దారులు రెండే. ఒకటి నడుచుకుంటూ మెట్ల దారి గుండా వెళ్ళడం, మరొకటి రోప్వే ద్వారా వెళ్ళడం. కానీ బైక్స్ వెళ్లే దారి కూడా ఉందని మీకు తెలుసా? ఇప్పుడు మనం వెళ్తుంది అదే దారి. ఈ దారి గుండా వెళ్తే ఫస్ట్ టర్నింగ్ లోనే మనకు కార్నర్ లో ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. జాగ్రత్తగా గమనించండి, మనకి రైట్ సైడ్ లో ఒక బిల్డింగ్స్ అయితే ఉంటాయి. ఈ బిల్డింగ్స్ ఇక్కడికే లాస్ట్ అవుతాయి. శ్రీశైలంలో ఎవరికి తెలియని రహస్య ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. చాలా తక్కువ మంది భక్తులకు మాత్రమే ఇది తెలుసు. ఆ గుడి పేరే వారాహి అమ్మవారి ఆలయం. ఒకప్పుడు పాతాళగంగకి ఈ దారిలోనే వెళ్లే వాళ్ళు. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం నల్లమల ఫారెస్ట్, పాతాళగంగ అన్ని క్లియర్ గా కనిపిస్తాయి. భక్తులు చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా సేపు మెడిటేషన్ చేసుకుని వెళ్తారు. అసలు శ్రీశైలంలో ఇలాంటి ఒక రహస్య ప్రదేశం ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడ 365 రోజులు నీళ్లు వస్తూనే ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు. కొంతమంది శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి పరిశోధనలు కూడా జరిపారు, నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని. కానీ ఆ నీళ్లు ఎక్కడి నుండి వస్తున్నాయో వాళ్ళు కూడా కనిపెట్టలేకపోయారు. ఇక్కడ వారాహి అమ్మవారు ఒక గుహలో అయితే ఉంటుంది. అంటే ఒక పెద్ద బండరాయి కింద మీకు చూపిస్తా ఉండండి. అదిగోండి, ఈ అమ్మవారే వారాహి అమ్మవారు. పక్కన పార్వతీ అమ్మవారు కూడా ఉంటుంది. ఆ నీళ్లు చూసారా, ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవరికీ తెలియదు. శ్రీశైలం వచ్చినప్పుడు ఈ ప్లేస్ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వారాహిదేవి సప్తమాతృకల్లో ఒకరు. ఆమె సప్తబీజుడు అనే రాక్షసుని సంహరించడానికి ఆ తల్లి ఉద్భవించింది. వరాహమూర్తి యొక్క స్వరూపం వారాహి. అంటే విష్ణుమూర్తికి వైష్ణవి ఎలాగో, పరమేశ్వరుడికి శివాని ఎలాగో, వరాహమూర్తికి వారాహి అలాగా.
చాలా శక్తివంతురాలు, చాలా మహిమాన్వితురాలు, వరాలను వసిగే తల్లి. కోరికలు నెరవేరడానికి వారాహి దేవిని ఆరాధిస్తారని చెప్తుంటారు. ఈ గుహలో వారాహి అమ్మవారు సరస్వతి దేవి పక్కన గంగమ్మ తల్లి కొలువుదీరి ఉన్నారు. ఇంకోవైపు ప్రధాన దైవమైనటువంటి గణపతి దేవుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తారు. ఈ ప్లేస్ అయితే చాలా నిశ్శబ్దంగా పీస్ఫుల్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. ఈ ప్లేస్ పక్కనే వాటర్ ఫాల్ కూడా ఉంది. ఫస్ట్ టైం మన వీడియోలోనే చూపించడం జరుగుతుంది. నాకు తెలిసి ఎవరు ఏ వీడియోలో కూడా ఈ వాటర్ ఫాల్ చూపించలేదు. ఇక్కడ నుంచి అయితే వ్యూ అద్దరిపోయింది. మీరు శ్రీశైలం వస్తే మాత్రం ఈ వాటర్ ఫాల్ వ్యూ పాయింట్ని అయితే తప్పక విజిట్ చేయండి. వారాహి అమ్మవారి టెంపుల్ నుండి బయటకు వచ్చి అలాగే ముందుకు వెళ్ళాలి. అలా 500 మీటర్స్ వెళ్ళాక ఇంకో టర్నింగ్ వస్తుంది. ఈ ఘాట్ రోడ్ మాత్రం చాలా గుంతలు పడి ఉంది. సో మీరు వచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా రండి. అలా ఈ టర్నింగ్ దగ్గర నుంచి నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తే పాతాళగంగ మెట్ల దారి అయితే వస్తుంది. ఈ దారి గుండానే మెట్ల దారిలో ఉన్న షాప్స్ అన్నింటికి సరుకులు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇక్కడ నుండి రోప్వే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, దూరంగా వాటర్ ఫాల్, కొండలోయలతో వ్యూ మాత్రం అదిరిపోతుంది. ఇలాంటి అడ్వెంచర్ రైడ్ చూస్తే కాదండి, స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ థ్రిల్ ఉంటుంది. ఇక్కడ నుండి అయితే ఇంకా 2 కిలోమీటర్లు కిందికి దిగాలి. ఈ బైక్ వేని మీకు క్లియర్గా చూపించడానికే ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూపిస్తున్నాను. వీడియో లెంతీగా అవుతుందని స్పీడ్ ర్యాంప్లో పెట్టాను. మీకు అర్థం కాకుంటే స్పీడ్ని తగ్గించి చూడండి. పాతాళగంగ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బైక్ వే కింద రోప్వే నుండి బయటకు వచ్చే దారి దగ్గర కలుస్తుంది. మీరు చూస్తున్నది మొత్తం కూడా పాతాళగంగ అంటారు. చాలా వరకు భక్తులు ఎక్కువ మంది రోప్వేని యూజ్ చేస్తారు. మెట్ల మార్గం అయితే దిగడానికి ఒక అరగంట, మళ్ళీ ఎక్కడానికి ఒక అరగంట టైం పడుతుంది. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఈ పాతాళగంగ. ఈ పాతాళగంగలో సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవి ఇక్కడ తపస్సు చేశారు.
అంతేకాదు, ఈ పాతాళ గంగలో స్నానం చేయడం వల్ల పూర్వం రోజుల్లో చాలా మంది మునులు, ఋషులు ఇక్కడ తపస్సు చేసేవారంట. అసలు ఈ పాతాళ గంగ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? పురాణాల ప్రకారం గంగా నది మూడు లోకాల్లోనూ అంటే ఆకాశం, భూమి, పాతాళంలో ప్రవహిస్తుందని నమ్మకం. ఇక్కడ ప్రవహించే కృష్ణా నదిని భక్తులు సాక్షాత్తు గంగా స్వరూపంగా భావిస్తారు. పాతాళ లోకం నుండి ఉద్భవించిన గంగ ఇక్కడ కనిపిస్తుందని, అందుకే దీనికి పాతాళ గంగ అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. ఈ పాతాళ గంగలో నీళ్లు ఎందుకు పచ్చగా ఉంటాయో చాలా మందికి డౌట్. చంద్రగుప్త అనే మహారాజు కుమార్తె చంద్రవతికి ఒక శాపం వల్ల ఇబ్బంది పడుతుంటే ఈ నదిలో స్నానం చేయడం వల్ల ఆమె శాప విమోచనం కలిగిందట. ఆ సమయంలో రాజు తన పచ్చల హారాన్ని కృతజ్ఞతగా నదిలో వేశాడని, అందుకే ఇక్కడి నీరు పచ్చగా కనిపిస్తుందని ఒక కథ మాత్రం ప్రచారంలో ఉంది. పాతాళ గంగలో బోటింగ్ కూడా ఉంటుంది. మీకు కుదిరితే ఒకసారి ట్రై చేయండి. గాయస్, చూసారు కదా వీడియో. శ్రీశైలంలో ఇప్పటిదాకా ఎవరు చూపించినట్టుగా మీకైతే క్లియర్గా చూపించాను. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. శ్రీశైలం వచ్చే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.